Hi friends,
Welcome to Bharatiya Market. నేను మీ దుర్గనండి. ఈ రోజు మనం వైభవ్ ఫ్యాషన్స్కి వచ్చామండి. వైభవ్ ఫ్యాషన్స్ వచ్చేసి thadithota Rajahmundry MGC cloth మార్కెట్లో ఈస్ట్ గేట్ వైపు నుంచి వస్తే 234, 243 షాప్ నెంబర్స్ అండి.
ఇక్కడ ఉమెన్స్కి, కిడ్స్కి, మెన్స్కి readymade all models, latest models ఉన్నాయండి. వైభవ్ ఫ్యాషన్స్ ఈ నెల 20వ తారీఖున 14వ వార్షికోత్సవం సందర్భంగా రేపటి నుండి ఈ 14 రోజులు 14 ఆఫర్స్తో ప్రతిరోజు ఏదో ఒక ఆఫర్స్తో కస్టమర్స్కి మరిన్ని ఆఫర్స్ పెట్టారండి. ఉమెన్స్ వేర్లో టాప్స్ నుండి 3 piece sets, party wear dresses, హల్దీకి ఎల్లోలో మోడల్స్, ఇలా అన్ని మోడల్స్ ఉన్నాయండి. కిడ్స్ వేర్లో అయితే బర్త్డే ఫ్రాక్స్ నుండి నైట్ వేరు, డైలీ వేరు ఇన్ని మోడల్స్ ఉన్నాయండి. మెన్స్ వేర్లో 3 ప్యాంట్స్ 990 రూపాయల నుండి, 3 షర్ట్స్ 999 రూపాయల నుండి, డైలీ వేరు, night wear, party wear, office wear, blazers, suits, party wear kurtas ఇలా అన్ని మోడల్స్ ఉన్నాయండి. 14th anniversary సందర్భంగా అన్నింటిపై 20 to 50% discount, 1+1 offers, 50% discount ఇలా అన్నింటిపై ఏదో ఒక ఆఫర్స్ ఈ 14 రోజులు పెట్టారండి. ఈ ఆఫర్స్ని ఎవరు మిస్ అవ్వకండి. ఇప్పుడు ఆ మోడల్స్ అన్నీ చూద్దాం రండి.
హాయ్ సార్, నమస్తే అండి.
నమస్తే అండి, బాగున్నారా?
ఏంటండి, బాగున్నా అండి.
చెప్పండి మేడం.
ఏంటండి మన వైభవ్ ఫ్యాషన్స్ ఆఫర్స్ ఏంటండి?
ముందుగా అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు స్పెషల్ ఏంటంటే ఈ నెల 20 తారీఖుని మా షాపు 14th anniversary అండి. దానివల్ల మీకు కస్టమర్లందరికీ కూడా, ఖాతాదారులందరికీ కూడా 14 రోజులు 14 ఆఫర్లు ఇష్యూ చేసామండి. కొత్తగా అందరూ ఒకే రోజు రాలేరు కాబట్టి అందరికీ వీలుగా ఉండేలాగా 14 రోజులు 14 రకరకాలైన ఆఫర్లు పెట్టామండి. అన్ని అలానే పాతవి ఏమి కాదు, కొత్తవి. ఇప్పుడు present trend, present new stock మీద కూడా మేము ఖాతాదారులకి ఏమోని స్పెషల్గా డిస్కౌంట్ ఇస్తున్నామండి. ఈ నెల 20 తారీఖుని అందరూ సేవ్ చేసుకోండి, తప్పకుండా రండి. ఈలోగా మధ్యలో ఈ 14 రోజులు కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకమైన ఆఫర్లు ఇస్తున్నామండి. ఒకసారి వెరైటీ చూడండి. Thank you.
ఈ నెల 20వ తారీఖున 14th anniversary జరుగుతుందండి. దాని సందర్భంగా 14 రోజులు ఆఫర్స్ పెట్టారండి. బంపర్ ఆఫర్స్ అయితే ఉన్నాయండి. 20 to 50% ప్రతి ఐటమ్ మీద ఆఫర్స్ ఉన్నాయండి. అవే కాకుండా ఇంకా ఇంకా బంపర్ ఆఫర్స్ అయితే పెట్టారండి. అవి ఏంటో చూద్దాం రండి. ఇక్కడ womens wear, mens wear, kids wear all item ఉంటుందండి. నైటీలు ఉంటాయి, నైట్ డ్రెస్సులు ఉంటాయి, ఇంకా ఇవి అవి కాదండి, మొత్తం అన్ని మోడల్స్ ఉంటాయండి.
టాప్స్ అండి. ఎంఆర్పి మీద 1+1 ఆఫర్స్ మేడం ఇది. ఇవన్నీ డిజైనర్
మోడల్స్ చూడండి, పార్టీ వేర్ టాప్స్ అండి. ఇవన్నీ కూడా బ్రాండ్స్ కూడా వచ్చాయండి, బ్రాండెడ్ లో వచ్చాయండి.
బ్రాండ్స్ మీద 1+1
చూడండి మోడల్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి.
ఎంఆర్పి మీద 1+1 ఆఫర్ అండి. 999 కి 1+1 అండి. ప్యూర్ కాటన్ వస్తుంది, కాటన్ చున్నీ వస్తుంది మేడం ఇది. ఇది వచ్చేసి 1199 కి 1+1 3 piece sets.
1+1 ఆఫర్ వస్తుంది.
1299కి 1+1.
1+1 offer. ఇది కూడా 3 piece set వస్తుంది.
3 పీస్ సెట్స్ అండి. ఫుల్ కాటన్ వస్తుంది.
ప్యూర్ కాటన్ వస్తుంది.
ఇది 1499కి 1+1.
ఇది ఫ్రాక్ మోడల్ వచ్చింది.
ఫ్రాక్ మోడల్ వస్తుందండి.
నెక్ వర్క్ వచ్చింది, ఫుల్ వర్క్ వచ్చింది.
3 పీస్ సెట్ వస్తుంది 1+1 ఆఫర్.
మోడల్ బాగుంది. ఇది కూడా 1+1 ఆఫర్లో వస్తుంది. దుప్పటా, బాటమ్ కాంట్రాస్ట్ లో వచ్చింది. ఈ పార్టీ వేర్ వస్తుంది.
1999కి 1+1 అండి.
ఇది 1999కి 1+1 ఆఫర్లు. పార్టీ వేర్ ఆర్గంజా దుప్పటా వచ్చింది.
ఇప్పుడు వచ్చి డిజిటల్ ప్రింట్ చున్నీస్ అండి ఇవన్నీ.
అవునవును, దీనికి కూడా ఆర్గంజా దుప్పటా వచ్చింది.
ఇది కూడా ఆర్గంజా పట్టులోనే డిజిటల్ ప్రింట్ చున్నీస్.
ఓకే.
నెక్ వర్క్ ఇది బాగా వస్తుందండి. 1+1 ఆఫర్. పార్టీ వేర్ లో అప్ టు 50% ఆఫర్ అండి ఇది.
ఆహా, ఇవి 50% ఆఫర్లో ఉన్నాయి. ఇవి కూడా 3 పీస్ సెట్ వస్తుందండి.
50% ఆఫర్. 3 పీస్ సెట్ వస్తుందండి.
ఓకే, సైజెస్ ఉంటాయండి.
సైజెస్ ఉంటాయి మేడం.
ఇది బాటమ్ వచ్చిందండి, దుప్పటా వస్తుంది. దుప్పటా కూడా 2.5 మీటర్స్ దుప్పటా వచ్చింది. దుప్పటా బాగా వచ్చింది. ఇవి పోతే హ్యాండ్స్ వచ్చి నెక్ మోడల్ వర్క్ ఇచ్చాడండి. ఈ దుప్పటా కూడా బాగుందండి.
వస్తుందండి. 2.5 దుప్పటా వస్తుందండి. ఇవన్నీ కూడా పెద్ద చున్నీస్ వస్తాయి.
జరీ వీవింగ్ ఇచ్చాడండి దుప్పటా. దుప్పటా మంచి క్వాలిటీలో చూడండి, సిప్ వర్క్ తోటి ఇచ్చాడు అండ్ జరీ వర్క్ వచ్చింది.
అవునండి.
2.5 మీటర్స్ దుప్పటా వచ్చింది. ఇది 50% డిస్కౌంట్ లో ఉన్నాయండి.
ఇవన్నీ కూడా అప్ టు 50% అండి.
ఆహా, ఇవన్నీ కూడా 50% డిస్కౌంట్. ఇంకా అండి party wear dresses.
Party wear tops మీద కూడా అప్ టు 50% వరకు ఆఫర్లు ఉన్నాయండి. అన్ని కలర్ చార్ట్ ఫుల్ అవైలబుల్ వస్తుంది.
వాటిలో ఇవి మోడల్స్ అండి.
ఇవి మోడల్స్ అండి. కోట్ మోడల్ మీకు అంబ్రెల్లా ఫుల్ కలర్ చార్ట్ అండి ఇది. మీకు అన్నిటి మీద కూడా 50% వరకు ఆఫర్లు అవైలబుల్ గా ఉన్నాయి మేడం. ఇప్పుడు ఈ యానివర్సరీ సందర్భంగా పెట్టిన ఆఫర్స్ అండి ఇవన్నీ. ఒక్కొక్కటి ఒక్కో స్టైల్ డిఫరెన్స్ వస్తుంది.
బాగుందండి. ఇప్పుడు ఈ సంవత్సరం మోడల్ వీ నెక్ కాబట్టి వీ నెక్ మోడల్ వచ్చిందండి. బాగుంది, బాగుంది.
కొత్త మోడల్స్ అండి ఇవన్నీ.
ఇది కట్స్ వచ్చిందండి.
కట్స్ వస్తుందండి, లాంగ్ వస్తుంది, ఈ లెంత్ వస్తుంది టాప్స్ అండి కూడా.
కొత్త హ్యాండ్స్ వచ్చింది.
పార్టీ వేర్స్ లో సెట్ కట్ మోడల్స్ ఇవన్నీ.
ఓకే, ఇది బాగుందండి. పార్టీ వేర్ వచ్చింది కలర్.
ఇప్పుడు సైడ్ కట్ మోడల్స్ అండి. అలాగా ఒకటి ఒక డిఫరెంట్ మోడల్ అండి. సరే అలా అదే స్టైల్లోని ఇప్పుడు ఇది పార్టీ వేర్ స్టైల్లో ఇది మగ్గం వర్క్ టైప్ అనమాట. ఇది
ఇది ఒక మోడల్ వచ్చింది.
మొత్తం ఈ టైప్ ఆఫ్ అన్ని కూడా మీకు 50% ఆఫర్ వరకు ఉన్నాయండి. అంటే బ్రాండెడ్ల మీద కూడా ఆఫర్లు ఉన్నాయి. హల్దీ ఫంక్షన్స్ కండి, ఫోటోషూట్స్ అది చాలా బాగుంటుంది మేడం. ఫుల్ గేర్ వస్తుంది. ఇందులోనే ఫ్రాక్ స్టైల్ ఉంది, లెహంగా ఉంది, షరారా ఉంది, ఆల్ వెరైటీస్ అవైలబుల్ వస్తున్నారండి. ఇలా sharara, crop top, long frock అన్ని కూడా హల్దీ ఫంక్షన్స్ ఇప్పుడు లేటెస్ట్ మోడల్స్ అండి ఇవన్నీ. ఇదిగోండి, ఇది ఒక మోడల్.
ఇది ఇంకా బాగుందండి. ఇది చాలా బాగుంది.
ఫుల్ గేర్ వస్తాయండి ఇది.
ఇది ఫోటోషూట్కి బాగుంటుందండి.
Photoshoot, wedding collection, long frocks, రిసెప్షన్స్ కి, లాంగ్ ఫ్రాక్స్ కి, ఎంగేజ్మెంట్స్ కి అన్నిటికీ కూడా ఫుల్ షర్ట్ అవైలబుల్ గా ఉంటుంది మేడం.
receptions కి లాంగ్ ఫ్రాక్స్ అటువంటి అన్నిట్లో కూడా 50% up to 50% discount ఉంది.
50% up to 50% వరకు డిస్కౌంట్స్ ఉన్నాయి. ఇది ఫుల్ జార్జెట్ మీద బార్డర్ వర్క్ వస్తుందండి. ఇదంతా ఫుల్ కోట్ వచ్చి ఇదంతా కూడా ఫుల్ వర్క్ వస్తుంది. కోట్ కూడా ఫుల్ వర్క్ వచ్చి ఇదంతా ప్లెయిన్ మీద వచ్చేసి కింద బార్డర్ వచ్చేసి ఫుల్ థ్రెడ్ వర్క్ వస్తుందండి. ఫుల్ పార్టీ వేర్ చాలా బాగుంటుంది మేడం. ఇవన్నిటి మీద కూడా 50% ఆఫర్లు ఉన్నాయి. యానివర్సరీ సందర్భంగా మీకు అన్ని కూడా 50% ఆఫర్లు. ఇది ఫ్లోర్ లెంత్ లాంగ్ ఫ్రాక్ అండి. ఇది మీకు మొత్తం అంతా కూడా ఇది అంతా కూడా వర్క్ వస్తుంది. ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. ఇది ఫుల్ షరారా వస్తుందండి. ఇది మొత్తం ఇదంతా కూడా హెవీ వర్క్. ఇంకంతా కూడా పార్టీ వేర్ అండి, ఫుల్ పార్టీ వేర్. మీకు ఈ అన్నిటి మీద కూడా 50% ఆఫర్స్ ఉన్నాయండి.
చూడండి, క్రాప్ టాప్ కోట్ మోడల్ వస్తుందండి. ఫుల్ వర్క్ వచ్చింది. కోటు కూడా చూడండి, ఫుల్ వర్క్ వచ్చిందండి. 3/4 హ్యాండ్స్ వచ్చింది. నెక్ కూడా అంతా కూడా స్టోన్ వర్క్, మిర్రర్ వర్క్ తోటి ఫుల్ వర్క్ ఇచ్చాడు. ఇలా సిల్వర్ వర్క్ ఇచ్చాడు. వీటిలో సిల్వర్సే కాకుండా గోల్డ్ వర్క్ వస్తుందండి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ కూడా వస్తాయి. దీంట్లో కలర్స్ వస్తాయి. ఇది వచ్చేసి క్రష్ లో వచ్చిందండి.
Long frock coat model, full thread work వస్తుంది మొత్తం కూడా.
దీంట్లో కూడా ఆఫర్స్ ఉన్నాయండి.
ఆఫర్స్ ఉన్నాయండి, 50% వరకు ఆఫర్ ఉంది. ఇది మీకు ఇప్పుడు యానివర్సరీ సందర్భంగా 50% అన్నిటి మీద ఆఫర్లు ఉన్నాయి. మీకు ఇది ఫుల్ హాఫ్ సారీ స్టైల్ అండి. ఇది మీకు ఎంగేజ్మెంట్ ఫంక్షన్స్ అది ఫుల్ కలర్ చార్ట్ వస్తుందండి. ఫోటోషూట్లకి
ఓణి అంతా కూడా ఇలా వర్క్ వచ్చింది. వీటిలో కలర్స్ ఉంటాయి కదండి.
వర్క్ వస్తుంది, కలర్ చార్ట్ వస్తుందండి. మొత్తం అంతా ఫుల్ కలర్ చార్ట్ వస్తుందండి. వెడ్డింగ్ కలెక్షన్ కూడా ఉంటుంది మేడం మా దగ్గర.
రిసెప్షన్స్ కి, వెడ్డింగ్ కి రకరకాల ఫ్రాక్స్ మోడల్స్.
రిసెప్షన్ కి, హల్దీ ఫంక్షన్స్ అన్ని
ఇవి హాఫ్ శారీలు ఇది ఒక మోడల్ చూపిస్తున్నారు. ఇంకా వీటిలో మోడల్స్ ఉంటాయి కదండి హాఫ్ శారీస్ లో.
ఉంటాయండి. ఒక్కొక్కటి ఒక మోడల్ వస్తుంది మేడం. అన్ని మోడల్స్ అవైలబుల్ గా ఉంటాయి, మీకు చూపిస్తాను.
ఓకే అండి.
మీకు ఇప్పుడు పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు హాఫ్ సారీ సెట్స్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి మేడం. అంటే చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు కూడా హల్దీ ఫంక్షన్స్ కి, ఓణి ఫంక్షన్స్ కి, మెచ్యూర్ ఫంక్షన్స్ కి అన్నిటికి కూడా available. Full stitching, all colour chart వస్తుంది. సైజెస్ వస్తాయి, చిన్న సైజ్ నుంచి పెద్ద సైజు వరకు వస్తాయి. 3 nighties 500 madam. ఇవి ఫుల్ కలర్ చార్ట్ వస్తుంది.
ఓ ప్యూర్ కాటన్ వచ్చేయండి.
ప్యూర్ కాటన్ వస్తుంది, ఫుల్ కలర్ చార్ట్ వస్తుంది.
సైజ్ కూడా పెద్దది వచ్చింది.
ప్యూర్ కాటన్ వస్తుందండి. సైజు కూడా పెద్దది వస్తుంది. కలర్ చార్ట్ 3 నైటీలు 500 మేడం.
500 అండి. బాగుందండి, ఆఫర్ బాగుందండి.
మీకు వచ్చేసి 2 nighties 500. Cotton quality బాగుంటుందండి.
మోడల్ నైట్ ఫ్రీ సైజ్ వచ్చింది, మోడల్ నెక్ వచ్చిందండి.
ఇది కూడా మీకు సైజ్ అది ఎంత బాగా వస్తుంది. దీని మీద కూడా మీకు 30% వరకు ఆఫర్స్ ఉన్నాయండి.
ఈ బ్రాండ్స్ మీద కూడా.
బ్రాండ్స్ మీద కూడా ఇలా బ్రాండెడ్ ఎంఆర్పి మీద కూడా 20-30% వరకు ఆఫర్స్ ఉన్నాయండి. ఫుల్ కలర్ చార్ట్ ఉంది, చాలా బాగుంటాయండి ఇవన్నీ. అన్ని వెరైటీస్ ఉంటాయండి. స్టార్టింగ్ నుంచి 150 దగ్గర నుంచి మన దగ్గర అన్ని కూడా అప్ టు 20%, 30% ఆఫర్లు ఉన్నాయి. 3 500 మీద ఆఫర్స్ ఉన్నాయి, 2 500 మీద ఆఫర్స్ ఉన్నాయి. బ్రాండెడ్ మీద కూడా 20 to 30% వరకు ఆఫర్స్ ఉన్నాయి. ఇవన్నీ చిన్నపిల్లలు అండి. Kids wear frocks, sari model, అలా ఒక్కొక్కటి ఒక్కో స్టైల్. సారీ మోడల్ అండి, కిడ్స్ వేర్ అండి. ఇది నిక్కర్ మోడల్ వస్తుంది, ఇది ఫ్రాక్ మోడల్ వస్తుంది. ఇది వచ్చేసి మీకు పెడల్ స్టైల్ వస్తుందండి. ఇది వచ్చేసి మిడ్డీ.
మనం చూసే అన్నిట్లో కూడా సైజెస్ ఉంటాయి.
సైజెస్ ఉంటాయి మేడం.
ఇది కూడా ఫ్యాబ్రిక్ బాగుందండి.
0 సైజ్ నుంచి స్టార్టింగ్. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుందండి.
బాగుందండి. కంపెనీ బ్రాండెడ్ వచ్చినాయి, క్వాలిటీ బాగుంది.
ఇవన్నీ కూడా బ్రాండెడ్ క్వాలిటీ వస్తుంది. వెస్ట్రన్ వేర్ లో మోడల్స్ మేడం. జీన్ టైప్ వస్తుంది, ఇది బెల్ హ్యాండ్స్ వస్తుంది. ఇది పెడల్ టైప్ మోడల్ వస్తుందండి. ఇది డెనిమ్ జీన్ కోట్ మోడల్ వస్తుంది. ఒకటి ఒక మోడల్స్ వస్తాయండి.
వీటిలో కలర్స్ డిజైన్స్ ఉంటాయి కదండి, మోడల్స్
కలర్ చార్ట్ డిజైన్స్ అన్నీ ఉంటాయండి. మీకు చూసారండి, ఫుల్ క్రాప్ టాప్ వస్తుంది ఇది. ఇక్కడ క్రాప్ టాప్ మీద ఇలా వాణి చున్నీ అటాచ్డ్ మోడల్ వచ్చేసి పైన కోట్ వస్తుంది, సైడ్ హ్యాండ్ బ్యాగ్ కూడా వస్తుందండి. క్రాప్ టాప్ కింద వేసుకోవచ్చు, కోట్ మోడల్ కింద వేసుకోవచ్చు, హాఫ్ సారీ స్టైల్లో కూడా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
మూడు రకాలుగా వేసుకోవచ్చు.
వీటిలో సైజెస్ ఉంటాయి కదండి, colours designs,
సైజెస్ ఉంటాయి madam, colours designs sizes ఉంటాయి.
Full party wear.
ఇది జార్జెట్ అండి, ఓన్లీ ఫ్లోరల్ వస్తుంది ఇదంతా. ఇది కూడా మీకు అంతా హ్యాండ్ మగ్గం వర్క్ వస్తుంది ఇదంతా కూడా. దీంట్లో అన్ని కలర్స్ ఉంటాయి, అన్ని మోడల్స్ కూడా ఉంటాయి. సైజెస్ ఉంటాయండి, 8 నుంచి 40 సైజ్ దాకా ఉంటుంది. ఫుల్ నెట్ అండి, స్మూత్ నెట్ వస్తుంది ఇది. ఫోటో షూట్ కూడా చాలా బాగుంటుంది. లేటెస్ట్ మోడల్ అండి ఇది. రెడ్ వర్క్ వస్తుంది, గేర్ కూడా ఎక్కువ వస్తుంది. దీంట్లో కూడా అన్ని కలర్స్ ఉంటాయి మేడం. ఇందులో డిఫరెంట్ మోడల్స్ కూడా ఉన్నాయి ఇంకా కూడా.
ఇప్పుడు ఈ మోడల్ ఫేమస్ అండి. ఈ అన్ని సైజుల్లో కూడా ఇప్పుడు మీకు పరికిణీ జాకెట్ స్టైల్ అని, క్రాప్ టాప్ అని, హాఫ్ సారీ అని అలా రకరకాలుగా కూడా యూజ్ చేయొచ్చు. ఇది వచ్చేసి హాఫ్ సారీ స్టైల్లో వస్తుందండి. మనం ఎలా కలితే అలా యూజ్ చేసుకోవచ్చు. 2-3 మోడల్స్ గా వేసుకోవచ్చు.
అవునవును, ఓకే. ఇప్పుడు ఇలా మోడల్ వస్తుంది, చాలా మంది ఇలాగే వాడుతున్నారు.
లేదంటే ఇలా క్రాప్ టాప్ స్టైల్ ఇలా చిన్న సైజు నుంచి పెద్ద సైజుల వరకు అవైలబుల్ అండి,
అవును, ఇలా ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్గా మార్చుకోవచ్చు.
మార్చుకోవచ్చు. Crop tops 5 to 20 years వరకు వస్తాయి.
ఇప్పుడు ఈ మోడల్ 5 to 20 years వరకు వీటిలో కలర్స్ డిజైన్స్ వస్తాయి.
కలర్స్ డిజైన్స్ వస్తాయి. ఇవి coat models, long frock model అండి. లాంగ్ కలీ టైప్ లో కోట్ మోడల్స్ వస్తాయి. ఇవి కూడా 5 to 20 years వరకు మోడల్స్ అవైలబుల్. ఆల్ కలర్స్ వస్తాయి మేడం. జిమ్మిచూ స్టైల్ వస్తుంది ఇది. షరారాలో డిఫరెంట్ కలర్స్ వస్తాయండి. అవన్నీ ఫుల్ పార్టీ వేర్ వస్తుంది, హెవీ వర్క్ లోని. సైజెస్ కూడా చిన్న సైజు నుంచి పెద్ద సైజుల వరకు అన్ని సైజులు వస్తాయండి. ఫుల్ కలర్ చార్ట్ ఉంటుంది,
వర్క్ కూడా బాగా హెవీగా బాగా వచ్చింది.
హెవీగా వస్తుంది. కిడ్స్ వేర్ లో జిమ్మిచూ స్టైల్ ఈ ఫ్రాక్స్ అండి ఇవి. ఈ ఫుల్ కలర్ చార్ట్ వస్తుంది మేడం.
వచ్చేసి వర్క్ ఫుల్ వచ్చిందండి, మాకు వర్క్ వచ్చింది, బెల్ట్ మోడల్ వచ్చింది, వర్క్ బాగుంది, కాంట్రాస్ట్ కాంబినేషన్.
మగ్గం వర్క్ వస్తుంది అక్కకి. ఫుల్ జిమ్మిచూ స్టైల్ వస్తుంది. ఇది ఫుల్ బర్త్డే చార్ట్ అండి. ఇది మొత్తం చిన్న సైజ్ 0 సైజ్ నుంచి 2-3 ఇయర్స్ వరకు కూడా బర్త్డే చార్ట్ అవైలబుల్ అండి. ఫుల్ పార్టీ ఒక్కొక్కటి ఒక ఫ్యాబ్రిక్ అండి.
ఇది ఇది నెట్ లో వచ్చిందండి, ఇది ఫ్యాన్సీ మోడల్ వచ్చింది.
నెట్ మోడల్, ఫ్యాన్సీ.
ఇది కూడా నెట్ లో వచ్చింది.
ఇది ఫుల్ బర్త్డే చార్ట్ అండి ఇదంతా.
ఇది వర్క్ లో వచ్చిందండి, బాగుంది. నెట్ వర్క్ వచ్చింది, మోడల్ బాగుంది, మోడల్ బాగుంది.
చాలా బాగా వస్తుంది మేడం ఇది. బార్బీ ఫ్రాక్ స్టైల్ వస్తాయి ఇవన్నీ. ఇది మోడల్ చాలా బాగా వస్తుందండి. ఒకటి ఒక మోడల్ అండి. ఇవన్నీ కూడా డిజైనర్ పీసెస్ అండి. ఇవన్నీ 1 to 3 years వరకు ఉంటాయి మేడం మోడల్స్ ఇవి.
నమస్తే అండి, మాది thadithota వైభవ్ ఫ్యాషన్. ఈ నెల మా షాప్ యానివర్సరీ డే ఉందండి. కొన్ని ఆఫర్స్ ఉన్నాయండి. Boys wear, ladies wear, mens wear. అలాగే ఆఫర్స్ అంటే స్టార్ట్ చేస్తున్నారండి బాయ్స్ వేర్ కాడి నుంచి. ఇది వచ్చి బాయ్స్ వేర్ అండి. ఇందులో 20% ఉంటుందండి. ఇది వచ్చి మీకు 30% ఆఫర్ అండి. 1 ఇయర్ నుంచి 3 ఇయర్స్ వరకు ఉంటాయి. నిక్కర్ సెట్ వస్తుందండి బాయ్స్కి. ఇది మీకు 50% ఆఫర్ ఉంటుందండి.
ఇప్పుడు వీటిలో మనకి 1 ఇయర్ నుంచి ఏ ఇయర్ వరకు వస్తుందండి?
1 ఇయర్ నుంచి మీకు వచ్చి 10 ఇయర్స్ వరకు ఉంటాయండి.
10 ఇయర్స్ వరకు.
Jeans type T shirt, cargo shorts ఇలా సెట్ వస్తుంది సార్. ఇది వచ్చి మీకు 1 ఇయర్ నుంచి 5 ఇయర్స్ బిలో వస్తుందండి. ఇది కూడా మీకు 40% 50% ఆఫర్లు కూడా ఉన్నాయి. ఇందులో వెరైటీ కూడా ఉంటాయండి. అలాగే కొద్దిగా 6 ఇయర్స్ నుంచి 10 ఇయర్స్ వరకు మోడల్స్ అండి. ఇవి ఇలా వస్తుందండి. ప్యాంటు, టీ షర్టు, బ్లేజర్ వస్తుందండి.
మరి మనం చూస్తుంది 1 ఇయర్ అండి, కానీ వీటిలో 10 ఇయర్స్ వరకు ఉంటాయండి.
10 ఇయర్స్ వరకు ఉంటాయండి. ఇందులోనే ఇప్పుడు చిన్నపిల్లలు ఎక్కువ జీన్స్ అంటున్నారు, కార్గోస్ అడుగుతున్నారండి.
అవునండి.
అలా జీన్స్ కార్గోస్ ఇలాగా ఇప్పుడు వరకు పెద్దవాళ్ళు వేసేవారండి ఇవి. ఇప్పుడు చిన్నపిల్లలకు కూడా వస్తున్నాయి.
అవునండి. అవును. ఇవి కూడా ఏ ఏజ్ వరకు ఉండొచ్చండి?
ఇవి వచ్చి మీకు 1 ఇయర్ నుంచి 5 ఇయర్స్ బిలో ఉంటాయండి. కుర్తా పైజామా వస్తుందండి. తర్వాత పంచికట్టు మోడల్ కూడా వస్తుందండి. 2 పీస్ అవైలబుల్ అండి.
ఇది కావాలంటే ఇది పంచికట్టు, ఇదేమో పైజామా మోడల్.
దీనికి పంచికట్టు కావాలంటే పంచికట్టు, పైజామా కావాలంటే పైజామా వస్తుందండి.
ఓ
ఇది వచ్చి మనకి 40% వరకు ఆఫర్ ఉంటుందండి.
ఓకే. వీటిలో కలర్స్ డిజైన్స్ ఉంటాయండి.
ఇది కూడా ఇందులో కలర్స్ డిజైన్స్ ఉంటాయండి. ఇవి కూడా 1 ఇయర్ నుంచి 10 ఇయర్స్ వరకు. ఇప్పుడు RRR model అని కొత్త స్టైల్ వచ్చిందండి. ఇది 1 ఇయర్ నుంచి 10 ఇయర్స్ వరకు ఉంటాయండి. ఇలా వచ్చి ఇలా బెల్ట్ మోడల్ వస్తుంది.
ఇవన్నీ నుంచి 10 ఇయర్ వరకు ఉన్నాయండి మోడల్స్.
ఉంటాయండి, ఉంటాయండి. కలర్స్ డిజైన్స్ ఉంటాయండి. కూడా మీకు ఇంచుమించు 40 to 50 వరకు ఆఫర్ ఉంటుంది. కొద్దిగా డిఫరెంట్ మోడల్ అండి. ప్యాంట్ వచ్చి RR RRR model వస్తుంది, బెల్ట్ టైప్. కానీ క్యాప్ వస్తుందండి దీనికి. దానికి అయితే క్యాప్ రాదండి, దీనికి అయితే క్యాప్ వస్తుంది.
ఓకే.
ఇది కూడా మీకు 30-40% ఆఫర్ ఉందండి. ఇందులో కూడా కలర్స్ ఉంటాయండి. సైజ్ వచ్చి 1 ఇయర్ నుంచి 10 ఇయర్స్ వరకు ఉంటాయండి. మోడల్స్ కూడా ఇందులో 2-3 రకాల మోడల్స్ కూడా ఉంటాయి. వెడ్డింగ్ మోడల్స్ అండి పిల్లలకి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయండి మన దగ్గర. ఇది కూడా 1 ఇయర్ నుంచి 10 ఇయర్స్ వరకు మోడల్ ఉంటాయండి. ఇలా సెట్ వస్తాయి.
డిఫరెంట్గా ఫ్యాబ్రిక్స్ కూడా మారుతుంటాయి.
మోడల్స్ ఉంటాయి మేడం ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ మారుతుంది. చిన్నపిల్లల కానించి పెద్దల వరకు డీజే టిల్ అని డిఫరెంట్గా వేస్తున్నారు కదండి ఇప్పుడు.
అవునండి. అవునవును. అవునండి. అవునండి.
ఇందులో మీకు 1 ఇయర్ నుంచి పెద్దవాళ్ళ వరకు మెన్స్ వేర్ వరకు ఉన్నాయండి. ఇందులో కూడా మీకు 30 to 40% offer ఉంటుంది.
ఆహా, ఓకే. ఆఫర్ ఉందండి.
అవునండి. కలర్స్ కూడా ఉంటాయండి ఇందులో. ఒక 3-4 కలర్స్ ఉంటాయి. ఇవన్నీ డీజే టిల్లులో 4 కలర్స్ అవైలబుల్ అండి.
డీజిల్ లేదండి.
ఏ చూసుకోండి.
ఓకే. ఇది మంగళ స్నానాలకు అటువంటి వాటిలో కూడా.
ఇది కూడా ఇప్పుడు తోటపల్లి కొడుకుకి మంగళస్థానంకి వేస్తున్నారండి.
అవును. అవునండి.
కుర్తా ఎల్లో హల్దీ డ్రెస్ అని ఇలా వస్తుందండి. ఇది కూడా మీకు 40 టు ఇంచుమించు 50% ఆఫర్ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు తోటపల్లి కొడుక్కి వైట్ అండ్ వైట్ వేస్తున్నారు కదండి ఇప్పుడు.
అవును.
ఇది కూడా మీకు 30-40% ఆఫర్లో ఉంటుంది.
బాగుంది ఫ్యాబ్రిక్.
ఈ వెరైటీ ఇందులో ఈ వర్క్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తాయండి.
అవునండి. ఓకే. ఈ వర్క్ లో కూడా డిఫరెంట్ వర్క్.
డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తాయండి. పార్టీ వేర్ అండి. రిసెప్షన్కి వెళ్ళినప్పుడు పిల్లలకి వేసుకోవడానికి పార్టీ వేర్ స్టైల్ అండి.
బాగుంటుందండి. అవునండి.
కార్గో ప్యాంట్ వస్తుంది బర్త్డేస్ కానీ మ్యారేజెస్ కానీ పార్టీ వేర్ స్టైల్ బాగుంటుంది.
బర్త్డేస్ కానీ. అవునండి. బాగుంది.
ఇందులోనూ కలర్స్ ఉంటాయండి. 2, 3, 4 కలర్స్ ఉంటాయండి. ఇది ఒక కలర్, ఇది ఒక కలర్. దీనికి ఇలాగా మోడల్ చైన్ కూడా ఇస్తాడండి. రామరాజు లుంగి స్టైల్ వస్తుంది కదండి, అలా వైట్ అండ్ వైట్ వస్తుందండి.
అవునండి.
రామరాజులోనే బ్రాండ్ అనమాట అండి.
అవును.
రామరాజుకి అయితే మీకు నెట్ రేటు, కాకపోతే ఇందులో కూడా మీకు ఆఫర్ ఉందండి.
అందులో కూడా 20% దాకా డిస్కౌంట్ ఇస్తాం.
10 to 20% offer ఉంటుంది. ఇందులో కలర్స్ ఉంటాయి చూడండి మేడం. ఇలా 3 కలర్స్ ఇంకా 5 కలర్స్ ఉంటాయండి. మామూలుగా యాక్చువల్ శాంపిల్ చూపిస్తున్నాను. ఇది కూడా మీకు 10 to 20% offer ఉంది మేడం. రామరాజు లుంగి స్టైల్ సేమ్ ఇందులోనే ధోతి స్టైల్ వస్తుందండి. ఇది ధోతి స్టైల్ అండి, ఇలా వస్తుందండి. కండువ కూడా వస్తుందండి.
వీటిలో కూడా సైజెస్ ఉంటాయండి.
ఇందులో కూడా మీకు 1 నుంచి 10 12 ఇయర్స్ వరకు ఉంటాయండి. ఇందులో కూడా కలర్స్ ఉంటాయండి. ఇది ఒక మోడల్ అండి. ఇందులోనే హల్దీ స్టైల్లోనే ఇది డిఫరెంట్ మోడల్ అండి. కొంచెం పెద్దవాళ్ళు కట్టు సాంప్రదాయబద్ధంగా ఉండడానికి ఇలాగా పంచికట్టులోనే
అవునవును అవునవును. పంచికట్టు, కండువా, ఇలా టెంపుల్స్ వెళ్ళడానికి అది బాగుంటాయండి.
కండువ 3 వస్తాయండి. అవును మేడం. పార్టీ వేర్ స్టైల్ అండి, సూట్ టైప్ వస్తాయండి సూట్లు. ఇది వచ్చి మీకు 1 ఇయర్ నుంచి 12 ఇయర్స్ వరకు ఉంటాయండి. ఇవి కూడా మీకు ఆఫర్ వచ్చి మీకు 30 to 40% ఇంచుమించు 50 వరకు కూడా అవకాశం ఉంది. షర్ట్ వస్తుంది మేడం. తర్వాత పైన వేస్ట్ కోట్ లాంటిది, పైన బ్లేజర్ వస్తుంది, టై వస్తుంది, ప్లస్ ప్యాంట్ కూడా వస్తుంది, సెట్ వచ్చేది మేడం.
ఓకే ఓకే.
3 పీస్ సూట్ అంటారు మేడం దీన్ని.
ఓకే అండి.
అండి ఇందులో సైజెస్ 1 ఇయర్ నుంచి 12 ఇయర్స్ వరకు ఉంటాయండి.
వీటిలో కూడా సైజెస్ ఉంటాయి కదండి.
ఇది కూడా 30% 50% ఇంచుమించులో ఆఫర్స్ ఉన్నాయి మేడం.
ఆఫర్స్ ఉన్నాయి, డిస్కౌంట్.
ఇప్పుడు వరకు మనం పేర్స్ చూసామండి. ఇప్పుడు ఇండివిజువల్ అంటే ప్యాంట్ విడిగా, షర్ట్స్ విడిగా ఉంటాయి.
షర్ట్స్ విడిగా అండి.
ఇది వచ్చి 1 ఇయర్ నుంచి ఉంటాయండి, 14-15 ఇయర్స్ వరకు ఉంటాయండి. ఇది వచ్చి టాన్ జీన్ వస్తుందండి. వచ్చి మీకు 200 నుంచి ఒక 550 600 వరకు ఉంటాయండి. ఇందులో కూడా మీకు 20 to 50% బ్రాండ్ బట్టి డిజైన్స్ బట్టి రేట్లు ఉంటాయండి.
అదే బ్రాండ్స్ని బట్టి, డిజైన్స్ బట్టి, మోడల్ బట్టి ఉంటుందండి.
పంకీ మోడల్స్ వస్తాయండి. చిన్నపిల్లలు ఇప్పుడు ఎప్పుడు ప్లేన్ వేస్తారు, ఇప్పుడు అంతా పంకీ స్టైల్ వచ్చిందండి.
అవునండి.
కార్గో స్టైల్, పంకీ మోడల్. చిన్నపిల్లలు డిఫరెంట్ డిఫరెంట్గా అడుగుతారు కానీ ఫ్యాన్స్ ఈ మోడల్స్ అండి.
ఓకే అండి.
ఈ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఇవి వచ్చి మీకు 1 ఇయర్ నుంచి 15 ఇయర్స్ వరకు ఉంటాయండి. ఇందులోనే కొంచెం పెద్ద పిల్లలకి 10 ఇయర్స్ ఆ స్టైల్లో టాన్ జీన్స్, టాన్ జీన్స్లో కలర్స్ ఉంటాయండి. అలాగే కార్గో, కాటన్ కార్గో అండి. జీన్స్ కార్గో వస్తుందండి, కాటన్లో కార్గోస్ ఇలా 3-3 5 కలర్స్ ఉంటాయండి కార్గోస్లో.
కాటన్లో కూడా వస్తుందండి. అవును. ఓకే.
ఇది కూడా మీకు 1 ఇయర్ నుంచి 15 ఇయర్స్ వరకు మోడల్స్ ఉంటాయండి. ఇది కూడా మీకు 20 to 50 ఇంచుమించులో ఆఫర్ ఉంటుందండి.
percent వరకు డిస్కౌంట్ ఉంటుంది.
ఇది ఓన్లీ కాటన్ జీన్, సింపుల్గా ప్లెయిన్గా ఉంటాయండి. కొంతమంది పాకెట్ ఇష్టపడరు కాబట్టి ఓన్లీ సింపుల్గా ప్లెయిన్గా ఉంటాయండి.
అవునవునండి.
ఇవి కూడా మీకు 20 to 50% offer ఇంచుమించు ఉంటాయి సార్.
అవును.
ఇప్పుడు జీన్స్ కార్గో అండి. ఇది కూడా 1 ఇయర్ నుంచి 15 ఇయర్స్ వరకు ఉంటాయండి. ఇందులో కూడా మీకు ఆఫర్స్ 20 to 50 ఉంటాయండి.
offer ఉంటుంది.
ఇందులో కలర్స్ కూడా 5-6 కలర్స్ ఉంటాయండి. ఈ కార్గోస్ అండి 15 ఇయర్స్ వరకు.
మనం ఈ శాంపిల్కి ఈ మోడల్ చూస్తున్నాం, ఇంకా చాలా మోడల్స్ ఉంటాయి.
ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయండి. ఈ మామూలు జస్ట్ శాంపిల్ మాత్రమే.
అవును.
ఇప్పుడు వరకు ఫ్యాంట్ సెక్షన్ చూసాం కదండి. ఇప్పుడు షర్ట్లు అండి. ఇది కూడా 1 ఇయర్ నుంచి 15 ఇయర్స్ వరకు మోడల్స్ ఉంటాయండి. సింపుల్గా ఇందులో ప్రింటెడ్స్ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయండి. క్యాప్ మోడల్ కూడా వస్తుందండి. కార్గోస్ ప్యాంట్ మీదకి మ్యాచింగ్ అవుతాయి.
మ్యాచింగ్.
తర్వాత ప్రింటెడ్స్ కాటన్ జీన్స్ ఉన్నాయి కదండి, దాని మీద ప్రింటెడ్ షర్ట్స్ బాగుంటాయండి. ఇది కూడా 1 ఇయర్ నుంచి 15 ఇయర్స్ వరకు ఉంటాయి. ఇది కూడా ఆఫర్స్ కూడా మీకు 20 నుంచి 50, ఇంచుమించు 20 నుంచి 50% ఆఫర్ ఉన్నాయండి. ఇప్పుడు చిన్నపిల్లలు అండి, సేమ్ ఇందులోనే మీకు
ఇంకా 14 ఇయర్స్ వరకు ఉంటాయండి.
1 ఇయర్ నుంచి 14 15 ఇయర్స్ వరకు ఉంటాయండి.
నేను
ఇప్పుడు వరకు డబుల్ పాకెట్ ప్లెయిన్ వేసారండి. Present latest back side printed అండి.
ఓ
ఇందులో కూడా కలర్స్ ఉంటాయండి, 3 కలర్స్ అవైలబుల్ అండి. Jeans pocket, double pockets, jeans side funky works names ఉంటాయండి.
print.
జీన్స్ షర్ట్స్ ఇందులో కూడా 5-4 కలర్స్ అవైలబుల్ అండి. మీకు 10-12 ఇయర్స్ బాబులకి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ మాట అండి. ఇది కూడా 10 to 50% ఇంచుమించు ఆఫర్స్ ఉన్నాయండి. ఇప్పుడు వరకు కిడ్స్ వేర్ చూసామండి.
అవునండి.
ఇప్పుడు ప్రజెంట్ మెన్స్ వేర్ చూస్తున్నామండి. ఇది వచ్చి జీన్స్ కంఫర్ట్ జీన్స్ అండి. ఇది వచ్చి ఆఫర్ ఉందండి. 3 ప్యాంట్లు 999 అండి.
999 లో వచ్చేస్తున్నాయండి.
ఆఫర్ మాట అండి, మా ఫెస్టివల్ ఆఫర్ ఇది.
ఓకే.
తర్వాత వచ్చి
14వ వార్షికోత్సవం సందర్భంగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఆఫర్ పెట్టారండి.
అవునండి,
14 రోజులు 14 ఆఫర్స్.
ఈ మంత్ ఈ నెల అంతా కూడా మీకు ఆఫర్స్ ఉంటాయండి.
ఆఫర్స్ ఉంటాయి.
999 3 ప్యాంట్. తర్వాత same casual branded cotton jeans వచ్చి 2 పీస్ 999 అండి.
ఆహా.
ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ అండి. క్యాజువల్స్ ఉంటాయండి, కంఫర్ట్ ఉంటుంది, పెన్సిల్ ఫిట్ ఉంటాయి. ఇందులో వచ్చి మీకు 2 పీస్ 999 అండి, Cotton jeans.
999. 14th anniversary సందర్భంగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఆఫర్ ఉందండి ఇక్కడ వైభవ్ ఫ్యాషన్స్ లో.
14th anniversary సందర్భంగా
ఆల్ అన్నింటిలో కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఆఫర్. 14 రోజులు 14 ఆఫర్స్ పెట్టారండి.
క్యాజువల్ షర్ట్స్ అండి. ఇవి కూడా ఆఫర్ ఉందండి. మామూలుగా సింగిల్ షర్ట్ వచ్చి మీకు 450 550 ఆ రేంజ్లో అది, కానీ ఆఫర్ పెట్టామండి.
అవునండి. ఆహా.
3 పీస్ వచ్చి 999 అండి.
ఓ 3 పీస్ 999 లో వచ్చేస్తుందండి.
చెక్స్ కావాలన్నా చెక్స్, ప్లేన్ కావాలంటే ప్లేన్, ప్రింటెడ్ స్టైల్ కావాలంటే ప్రింటెడ్ స్టైల్, ఇలాగ డిఫరెంట్ చెక్స్ కావాలంటే చెక్స్, ఇలాగా మీకు 3 పీస్ వచ్చి 999 అండి.
ప్లెయిన్. ఓకే.
ఇది కూడా మాది యానివర్సరీ ఆఫర్ మాట అండి.
ఆఫర్ అండి. అది బ్రాండ్ లో వచ్చాయండి, మంచి క్వాలిటీలో వచ్చాయి, ఆఫర్ పెట్టారండి.
బ్రాండ్స్లో వచ్చి అన్ని కూడా ఆఫర్ వస్తాయండి. ఇవే డిజైన్లు కాదండి, ఇంకా వెరైటీ బోల్డ్ వెరైటీ డిజైన్లు ఉన్నాయండి. తర్వాత వచ్చి కొంచెం పెద్దవాళ్ళకి ఆఫర్ ఉండాలి కదండి.
అవును,
అన్ని లెనిన్ కట్ షర్ట్స్ అండి. పెద్దవాళ్ళకి సమ్మర్ వేర్ అని ఫెస్టివల్ ఆఫర్ పెట్టామండి.
పెద్దవాళ్ళకి సమ్మర్ గా పనిచేస్తాయండి, డైలీ వేర్ గా కూడా పనిచేస్తాయండి.
డైలీ వేర్గా పనిచేస్తాయండి. ఇవి వచ్చి మన ఆఫర్ మామూలుగా అయితే 450 500 అండి. కానీ ఇప్పుడు ఇవి కూడా 3 పీస్ 999 అండి. ఇందులో ప్లెయిన్, చెక్స్, ప్రింటెడ్ 3 వెరైటీస్ కూడా ఉంటాయండి.
ఓకే.
ఇక చెక్స్ కూడా ఉంటాయండి. ఇలాగా ఈ ఫెస్టివల్ ఆఫర్ అన్నమాట అండి. ఇప్పుడు ప్రజెంట్ యూత్ ట్రెండింగ్ అండి. ఇది బ్యాగీ స్టైల్ అండి. Present different model baggy style అన్నమాట అండి. ఇందులో నార్మల్ ఉంటుందండి, పాకెట్స్ మోడల్, కార్గో స్టైల్. ఇప్పుడు అంతా యూత్ ఈ స్టైల్ అండి, బ్యాగీ స్టైల్ వేస్తున్నారు డిఫరెంట్ డిఫరెంట్గా.
అవునండి.
ఇవి కూడా మీకు 20 నుంచి 50 ఆఫర్ ఉందండి. ఇది కూడా ఫెస్టివల్ ఆఫర్ అండి. మామూలుగా అయితే 10, 20 అండి. ఫెస్టివల్ ఆఫర్ వచ్చి మీకు 20 నుంచి 50% వరకు అవైలబుల్ ఉందండి.
అబ్బో, 20 నుంచి 50% ఆఫర్ ఉందండి.
ఇందులో కలర్స్ ఉన్నాయండి.
వీటిలో సైజెస్ ఉంటాయండి.
సైజెస్ 28 నుంచి మీకు 36, వరకు వస్తాయండి. అలాగే జీన్స్ అండి, కంఫర్ట్ జీన్స్ అండి, షేడెడ్. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్, కలర్స్ కూడా ఉంటాయండి. ఇలా ఒక్కొక్కటి ఒక కలర్ వస్తుందండి. ఇవి వచ్చి మామూలుగా అయితే మీకు 700, 800 అండి. కానీ ఆఫర్ ఇప్పుడు ఏంటంటే ఫెస్టివల్కి 50% ఆఫర్, బ్రాండెడ్ వచ్చి 20% ఆఫర్ అండి. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తాయన్నమాట అండి.
అవును, 20 to 50% ఆఫర్లు వచ్చేస్తున్నాయండి.
అవునండి, ఈ మామూలు శాంపిల్స్ అండి.
ఇవే కాదు, మన శాంపిల్ కొన్నే చూసామండి.
ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అండి.
ఇక్కడ స్టాక్ అయితే మాత్రం చాలా స్టాక్ ఉందండి. పై ఫ్లోర్ అంతా కూడా మెన్స్ వేర్, kids wear అండి ఓన్లీ. చూడండి, ఇదంతా కూడా kids wear అండి. ఇక్కడ నుంచి ఇదంతా కూడా మెన్స్ వేర్ అండి. మెన్స్ వేర్ లో కూడా చాలా అన్ని మోడల్స్, మెన్స్ లో మొత్తం ఆల్ ఐటమ్ ఉంటుందండి ఇక్కడ.
ఇప్పుడు జీన్స్ మీద వాటి మీద ప్రింటెడ్ షర్ట్స్, క్యాజువల్ షర్ట్స్ అండి. ఈ సింపుల్ క్లాస్గా ఉంటాయి, నీట్గా. ఇలా printed style, plain style, different different models వస్తాయండి. ఇవి వచ్చి క్యాజువల్ వేర్ అండి. ఇందులోనే మనకి బ్రాండెడ్స్ ఉన్నాయండి. బ్రాండెడ్స్ వచ్చి మనకి ఎక్కడ బ్రాండెడ్ ఏదైనా సరే ఎంఆర్పి రేట్ ఉంటుందండి.
అవునండి.
దీంట్లో కూడా ఆఫర్ ఉందండి. మామూలు యాక్చువల్ అయితే ఎంఆర్పి రేటే. ఈ ఫెస్టివల్ ఆఫర్ మీకు 10 to 20 offer ఉందండి. ఇది వచ్చి సిఆర్ఎంస్ బ్రాండెడ్ అండి.
ఓకే.
షర్ట్స్ క్యాజువల్స్ ఉంటాయండి, ఫార్మల్స్ ఉంటాయి, ప్లెయిన్ కావాలి ప్లెయిన్ ఉంటాయి, చెక్స్ కావాలి చెక్స్ ఉంటాయండి. ఇది వచ్చి మీకు సిఆర్ఎంస్ బ్రాండ్ అండి. నెక్స్ట్ బ్రాండ్ వచ్చి మీకు ఒట్టో కంపెనీ అండి. ఒట్టో వచ్చి మీకు యాడ్ వస్తుంటుంది, నాని గారు ఇస్తారు, మహేష్ బాబు గారు ఇస్తారు.
అవునండి, అవును అవును.
అవి కూడా మన దగ్గర అవైలబుల్ మాట అండి, Full stock.
ఓకే.
దీనికి కూడా మనకి 10 to 20% offer ఉందండి.
ఆఫర్ ఉందండి.
అది కూడా ఫెస్టివల్ ఆఫర్, మా యానివర్సరీ ఆఫర్ అన్నమాట అండి. దీంట్లో స్ట్రైప్స్ పెద్దవాళ్ళు వేస్తారండి ఎక్కువ ఆఫీస్ వేర్కి అలాగా. అందులో కూడా ప్రింటెడ్ స్టైల్ అండి. ఇవి కూడా బ్రాండ్స్ అండి. బ్రాండ్స్లో ఏదైనా సరే మీకు నెట్ రేటు, కాకపోతే మా ఫెస్టివల్ ఆఫర్ 10 to 20% offer అండి.
20% ఆఫర్ ఇస్తున్నారండి.
ఇందులో ప్రింటెడ్ వస్తుందండి, చెక్స్ వస్తాయి. ఇవన్నీ బ్రాండెడ్స్ అన్నమాట అండి. నెక్స్ట్ బ్రాండ్ వచ్చి మనకి రామరాజ్ అండి. రామరాజ్ 2 ట్విన్స్ ప్యాక్ అండి, వైట్ ట్విన్స్ ప్యాక్.
ఓకే ఓకే.
ఇది వచ్చి ఎంఆర్పి మామూలుగా అయితే ఎంఆర్పి అండి. మన ఫెస్టివల్ ఆఫర్గా 10 to 20% offer ఉందండి.
ఆఫర్ ఉందండి.
అందులో రామరాజులోనే లుంగి స్టైల్. ఇందులో మీకు 6-7 కలర్స్ అవైలబుల్ అండి. ఇందులోనే గోల్డ్ మ్యాచింగ్ ఎక్కువ అడుగుతారు.
అవును.
పట్టు టైప్ కూడా వస్తుందండి. ఇదిగోండి సేమ్ ఇదే పట్టు టైప్.
ఇది పట్టు వచ్చిందండి.
ఇందులో లుంగి స్టైల్ వస్తుందండి. నెక్స్ట్ ధోతి స్టైల్ వస్తుందండి. అంటే మ్యారేజెస్కి కొంతమంది
అవునవును, వస్తుందండి. సైజెస్.
ఇది కూడా పంచి ధోతి స్టైల్ వస్తుందండి. తర్వాత వచ్చి డీజే టిల్ అండి. ఇప్పుడు అంతా రన్నింగ్లో ఉంది ప్రజెంట్ మోడల్స్. డీజే టిల్లులో కలర్స్ ఉంటాయండి. మీకు 50% ఆఫర్ ఉందండి. అది కూడా మన ఫెస్టివల్ ఆఫర్ ప్రకారంగా. మామూలుగా అయితే 20%, 30% అలా ఉంటాయి.
ఇప్పుడు 14th anniversary సందర్భంగా 50% దాకా కూడా.
సందర్భంగా మీకు 20 to 50 available అండి. మామూలు 4 కలర్స్ శాంపిల్ అండి. 10-15 కలర్స్ ఉన్నాయండి ఇందులో.
ఆహా, ఓకే.
తర్వాత నెక్స్ట్ వచ్చి షేర్వానీ అండి, మ్యారేజ్ పర్పస్ మోడల్స్. కుర్తా పైజామా కొంతమంది ప్లెయిన్ అడుగుతారు, కొంతమంది ఇలా పార్టీ వేర్ కోట్ మోడల్ అడుగుతారు.
అవునవును. అవునండి.
ఇవి కూడా మనకి 10 to 50% available offer ఉందండి. అది కూడా మన యానివర్సరీ ఆఫర్. ఇందులో మోడల్స్ ఒకటే కాదండి, 6-5 colours models different different varieties ఉన్నాయండి.
ఓకే. వీటిలో డిజైన్స్ ఉన్నాయి, మోడల్స్ ఉన్నాయి.
ఇవ్వండి, ఇది ఫుల్ కోట్ అండి, హాఫ్ కోట్ కూడా ఉంటుందండి ఇందులో.
ఇంకా బాగుందండి. ఆహా.
ఇందులో different different models half coat suits అండి, బ్లాజర్స్. అందరూ ఇప్పుడు ప్రజెంట్ ప్లేన్ అంతా అవుట్ ఆఫ్ ఫ్యాషన్ అయిపోయిందండి.
అవునండి.
Present different printed.
అవునండి.
ఇది వచ్చి మనకి పార్టీ వేర్ స్టైల్ బాగుంటుందండి. న్యూ ట్రెండ్ ఏంటంటే ఫస్ట్ ఓన్లీ ప్లేన్ వేసేవారండి, ప్రజెంట్ వర్క్ వస్తుందన్నమాట అండి.
షోల్డర్ వర్క్. అవునవును. అవునండి.
ఇది వచ్చి లేటెస్ట్ వెరైటీ అండి. ఇది కూడా మనకి 10 to 50% offer, anniversary offer అండి. ఇది సూట్ బ్లేజర్ 3 పీస్ సెట్ అండి. ఇది లోపల వచ్చి హాఫ్ బ్లేజర్ ఉంటుందండి, తర్వాత ఫుల్ బ్లేజర్ అండి, వర్క్ వస్తుంది విత్ షర్ట్ అండి. ఇలాగ 5 పీస్ సెట్ మాట అండి.
5 పీస్ సెట్ వచ్చింది.
ఇది కూడా మీకు 10 to 50% offer available అండి. అది కూడా యానివర్సరీ ఆఫర్. కలర్స్ కూడా అవైలబుల్ అండి, 3-4 కలర్స్ అవైలబుల్ అండి ఇందులో. ఎల్లో కుర్తాస్ అండి, హెల్దీ పర్సన్ అడ్రస్కి. ఇందులో మన దగ్గర 2 ప్యాటర్న్స్ ఉన్నాయండి, ఒకటి ప్లెయిన్, ఒకటి ప్రింట్.
ప్రింట్ ఉంది. మీకు ఇవి ఎన్ని కావాలంటే అన్ని సప్లై చేస్తారండి?
ఎన్ని పీసులు కావాలంటే అన్ని పీసు, 1000 పీసులు కావాలంటే మనం సప్లై చేస్తామండి.
ఒక 20 పీసులు కావాలంటే 20.
ప్లస్ ఇది వచ్చి మనకి మార్కెట్లో 150, 125 ప్రైస్ ఉందండి. కాదు మా ఫెస్టివల్ ఆఫర్కి ఓన్లీ 100 రూపీస్, ఓన్లీ 100 అండి.
100 అండి. ఓ.
ఇందులో కూడా చిన్నపిల్లల నుంచి కూడా ఉంటాయి మేడం. చాలా దగ్గర చిన్నపిల్లలు దొరకవు, కాదు మనం 1 ఇయర్ నుంచి 40 ఇయర్స్ వరకు ఇస్తామండి.
అవునండి. Okay.
Only plain and print. ఇలా ప్రింటెడ్స్ కూడా అవైలబుల్ అండి. ఇవి కూడా మనకు వచ్చి ఫెస్టివల్ ఆఫర్ 100 రూపీస్ పడుతుందండి.
ఓకే. 100 రూపీస్ వస్తుంది షర్ట్ అంటే అది కుట్టుకూలి మడతెట్టడానికే సరిపోదండి.
ఇప్పుడు కాలేజెస్, స్కూల్ రీఓపెన్.
అవును.
ఈ వెరైటీ అందరూ ఎక్కడెక్కడ అంటారు, కానీ మా షాప్ వైభవ్ ఫ్యాషన్లో ఫెస్టివల్ ఆఫర్గా round neck T shirt 3 piece వచ్చి 499 అండి.
ఏంటండి 3 పీస్ 499 అండి.
అవును మేడం, 6-7 కలర్స్ ఉంటాయండి.
ఎక్కడా కాస్ట్ లేదండి అసలు.
వైభవ్ ఫ్యాషన్ అండి. 30 అందరూ రౌండ్ నెక్ ఇష్టపడరండి, కాలర్ కూడా ఇష్టపడతారు.
ఏంటంటే
కాలర్లో కూడా మీకు ఫెస్టివల్ ఆఫర్ ఉందండి. ఇలా 3 పీస్ వచ్చి మీకు కాలర్ వచ్చి 599 అండి.
కాస్ట్లు మాత్రం చాలా బాగున్నాయండి.
డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ప్రింటెడ్స్ ఉంటాయండి. అలాగే
మనం ఏంటంటే శాంపిల్ చూస్తున్నాం కానీ ఇంకా ప్రింటెడ్ మోడల్స్ చూడండి ఎన్ని ఉన్నాయి ఇక్కడ. వీటిలో చాలా ఉంటాయండి, డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్లు ఉంటాయి, మోడల్స్ ఉంటాయి చూడండి. ఇవంతా ఇదే అండి స్టాకు.
హాస్టల్కి వెళ్ళి పిల్లలకి నైట్ ట్రాక్స్
వీటిలో కూడా సైజెస్ ఉంటాయి కదండి, ఎల్, XL, ML.
ఇందులో కూడా 33గా 4XL వరకు వస్తుంది మేడం. ఇందులో మీకు ఇవి వచ్చి మన మామూలుగా అయితే నెట్ ప్రైస్ అండి. మన ఫెస్టివల్ ఆఫర్ వచ్చి 10 to 30% వరకు ఆఫర్ ఉంటుందండి. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయండి. ఇలా క్రాస్ పాకెట్, జిప్స్, బ్యాక్ పాకెట్, ఇలా షార్ట్స్ వచ్చి ప్రింటెడ్ షార్ట్స్ ఆఫర్ ఉంది మేడం, 10 to 30.
ఓకే అండి. ఇంకా అన్ని మోడల్స్ ఉన్నాయండి ఇక్కడ.
ఇలా డిఫరెంట్గా అన్ని మోడల్స్ డిఫరెంట్గా మన దగ్గర అవైలబుల్ అండి.
మెన్స్ వేర్ లో ఆల్ మోడల్స్, womens wear లో అన్ని రకాలు, కిడ్స్ వేర్ లో అన్ని మోడల్స్ ఉన్నాయండి.
అన్ని రకాలు ఉంటాయండి. మా వైభవ్ ఫ్యాషన్ thadithotaలోనే 20 ఫెస్టివల్ ఆఫర్ మాట అండి.
పెడుతున్నారండి.
14 ఆఫర్స్ పెట్టాం మేడం. Thank you.
okay అండి.